ద్వాదశ జ్యోతిర్లింగాలలోనూ అష్టాదశ పీఠాలలోనూ మూడవదైన అవంతికా పట్టణము విరాజిల్లుతూ ఉన్నది అని తెలుసుకున్నాము. గత భాగములో అష్టాదశ పీఠమును గురించి తెలుసుకుని ఉన్నాము. ఇప్పుడు జ్యోతిర్లింగము అవంతికాలో ఎట్లు ఆవిర్భవించింది అని తెలుసుకుందాము. పూర్వము ఉజ్జయిని ప్రాంతంలో వేదప్రియుడనే బ్రాహ్మణుడు ఉండేవారు. అతనికి నలుగురు పుత్రులు. వారికి వేదాలు నేర్పుతూ అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ జీవితం గడుపుతూ ఉండేవారు. ఇలా ఉంటూ ఉండగా ఉజ్జయిని సమీపంలో ఒక రాక్షసుడు ఆ ఊరిపై పడి కనిపించిన వాడినల్లా పట్టుకుని తినడం ప్రారంభించాడు. ఈ విధంగా ఆ రాక్షసుడు ఊరిపై అల్లకల్లోలం సృష్టిస్తూ ఉండగా వేదప్రియుడు భయంతో ఒక పార్థివలింగాన్ని సృష్టించుకుని మహాశివుని ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆ దుష్టరాక్షసుడు ఒకరోజు అతని మెడ పట్టుకుని లాగేందుకు ప్రయత్నించగా వేదప్రియుడు పరమేశ్వర అంటూ ఆ శివలింగాన్ని పట్టుకుని వదలరు. అప్పుడు పరమేశ్వరుడు ఆ శివలింగం నుంచి తన దివ్య స్వరూపాలతో సాక్షాత్కరిస్తారు, అసురుని సంహరిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు వేదప్రియుని ఏమైనా వరము కోరుకో అని అనగా అందుకు వేదప్రియుడు, పరమేశ్వర, ఇక్కడ నీవు దర్శన భాగ్యం కలిగించావు కనుక ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తులకు అకాల మృత్యు వాత పడకుండా కాపాడుతూ ఉండమని వరం కోరుకొనగా పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో మహాకాళేశ్వరుని రూపంతో ఇక్కడనే ఉండిపోతారు. ప్రతి ఏళ్ల ప్రతి పన్నెండు ఏళ్లకు కుంభమేళ జరుగుతుంది ఇక్కడ. వేదప్రియుని ఇల్లుని ఆలయంగా నిర్మించారు అని సూతుల వారు శౌనకాది మహర్షులకు చెబుతారు. తదుపరి భాగంలో మహా కాళేశ్వర కాళేశ్వరుని గురించి మరొక ఇతిహాసము తెలుసుకుందాము.